తెలంగాణలో ప్రతిష్టాత్మకం సమగ్ర కుటుంబ సర్వే. బీసీలకు న్యాయం జరుగుతుందన్న మంత్రి పొన్నం. బీఆర్ఎస్ హయాంలో బీసీలకు తీవ్ర అన్యాయం. కాంగ్రెస్ సర్వేతో భయపడిపోతున్న బీఆర్ఎస్, బీజేపీ. బీసీలు కాంగ్రెస్ కు దగ్గరవుతారనే టెన్షన్లో ప్రతిపక్షాలు.
ప్రజలు స్వచ్ఛందంగా మీ యొక్క సమాచార సేకరణకు వచ్చే అధికారిని ఇంటికి పిలుచుకొని ఈ సమాచారాన్ని ఇచ్చి మరి రేపు భవిష్యత్తులో తెలంగాణ అభివృద్ధికి అన్ని రకాలుగా సహకరించాలని సందర్భంగా కోరుతాను.
తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా సమగ్ర కుటుంబ సర్వేను నిర్వహించింది. కులగణన ద్వారానే సామాజిక న్యాయం జరుగుతుందని ప్రభుత్వం ధీమా వ్యక్తం చేస్తోంది. తెలంగాణ వ్యాప్తంగా 1,17,44,000 ఇళ్లు ఉన్నాయి. సర్వే కోసం 87,900 ఎన్యూమరేటర్లు పనిచేశారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో 28 లక్షల ఇండ్లు ఉంటే 19,000 మంది ఎన్యూమరేటర్లు నియమించింది. ఈ సర్వే ద్వారా వచ్చే డేటాతో అన్ని వర్గాల వారికి భవిష్యత్తులో న్యాయం జరిగేలా చేయడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుంది. కొందరు ఈ సర్వేను రాజకీయం చేయడంపై బీసీ సంక్షేమ శాఖ మంత్రి ponnam prabhakar ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజల సహకారంతో సర్వే సక్సెస్ అయింది. అందరి సలహా సూచనలు తీసుకున్న తర్వాతనే సర్వే ప్రశ్నలు తయారు చేసింది. ఆధార్ కార్డు వివరాలు ఆప్షనల్ మాత్రమేనని మంత్రి ponnam prabhakar క్లారిటీ ఇచ్చారు. సమగ్ర కుటుంబ సర్వేకు ఎలాంటి పత్రాలు కానీ జిరాక్సులు కానీ తీసుకోకుండా సర్వే పూర్తి చేశారు.
ఈ పెద్ద కార్యక్రమం దేశానికి రోల్ మోడల్. తెలంగాణలో ప్రతి పౌరుడు ఎవరైనా ఇబ్బంది ఉంటే ఇంటర్నల్గా మనం ఎన్నిసార్లు మాట్లాడుకుంటున్నాం, ఎప్పుడైనా విదేశంగా వ్యవహారాలు వస్తాయి. మన దేశంలో అంతర్గతంగా రాజకీయంగా అందరం చాలా సందర్భాల్లో మాట్లాడుకుంటాం. కానీ బయట దేశం వాడు వస్తే మనం అంతే ఏ విధంగా ఐక్యంగా ఉంటామో ఈ రోజు కూడా ఇంటర్నల్గా ఏదైనా ఇష్యూస్ ఉంటే రాజకీయంగా డెఫినెట్లీ మనం ఆర్గ్యుమెంట్ చేసుకుందాం, విమర్శించుకుందాం. కానీ ఇది ఒక పెద్ద సామాజికమైనటువంటి కార్యక్రమం. ఈ రోజు ఇంత పెద్ద చర్య జరుగుతున్నప్పుడు, ఇటువంటి ఒక కార్యక్రమం జరుగుతూ ఉన్నప్పుడు దీనికి అడ్డొస్తే ఆ బలహీన వర్గాల స్టేక్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఆగ్రహానికి కూడా గురి కావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడితే దయచేసి ఎవరు కూడా అటువంటి ఆలోచన కూడా తలంపు కూడా తెచ్చుకోవద్దని సందర్భంగా మరీ మరీ కోరుతున్నారు.
రాష్ట్రంలో ఏ సామాజిక వర్గం జనాభా ఎంత, వారికి ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా లేదా, విద్యా రాజకీయాల్లో ఆయా వర్గాలకు ప్రాధాన్యత ఎలా ఉంది, భవిష్యత్తులో అందించాల్సిన సాయం ఏంటి, రాజకీయాల్లో ఏ వర్గానికి అన్యాయం జరుగుతోంది వంటి అంశాలను సమగ్రంగా కులాల వారీగా సర్వే చేపట్టింది తెలంగాణ సర్కార్. గత ప్రభుత్వాలు కులగణనను పట్టించుకోకపోవడంతో బీసీలకు అన్నింట్లోనూ తీవ్ర అన్యాయం జరిగింది. బీసీ మంత్రిగా ponnam prabhakar పట్టుబట్టి సమగ్ర కుటుంబ సర్వేకు పట్టం కట్టడంతో ప్రభుత్వం సర్వే చేయిస్తోంది. ఈ సర్వే ద్వారా ఏ సామాజిక వర్గం జనాభా ఎంతుంది, సామాజిక ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయో తేలిపోనుంది. బీఆర్ఎస్ హయాంలో ఎన్నో సామాజిక వర్గాలకు సరైన న్యాయం జరగలేదు. దగాపడ్డ వర్గాలకు కాంగ్రెస్ హయాంలో న్యాయం చేసేందుకు ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని సీరియస్ గా తీసుకుంది.
సమగ్ర కుటుంబ సర్వేను ప్రభుత్వం సీరియస్గా తీసుకోవడంతో బీఆర్ఎస్, బీజేపీలకు భయం మొదలైంది. ఈ రెండు పార్టీలు సర్వేను వ్యతిరేకిస్తున్నాయి. సమగ్ర సర్వేలో బీసీల జనాభా తెలితే వారి జనాభాకు అనుగుణంగా విద్య, ఉద్యోగాలు, రాజకీయాల్లో ప్రాధాన్యత దక్కుతుంది. అప్పుడు కాంగ్రెస్ పార్టీపై ఆ వర్గాల్లో నమ్మకం పెరుగుతుంది. వారంతా హస్తం పార్టీకి దగ్గరవుతారు. దీన్ని ప్రతిపక్షాలు జీర్ణించుకోలేకపోతున్నాయి. తెలంగాణ మోడల్ని దేశం మొత్తం ఫాలో అయ్యేలా జరుగుతోంది. సమగ్ర ఇంటి సర్వే 92.6% పూర్తయింది. 13 జిల్లాల్లో 100% పూర్తయితే 1.08 కోట్ల ఇళ్లలో సర్వే కంప్లీట్ అయింది. సర్వేలో డేటా ఎంట్రీ కీలకం కావడంతో ఎప్పటికప్పుడు సర్వే వివరాలతో డిజిటలైజేషన్ షురూ చేశారు. సమగ్ర కుటుంబ సర్వే చారిత్రాత్మక నిర్ణయమని మంత్రి ponnam prabhakar అన్నారు. తెలంగాణ వ్యాప్తంగా 49,79,473 ఇళ్లకు సంబంధించి కంప్యూటరీకరణ పూర్తయింది. ములుగు జిల్లాకు సంబంధించి అత్యధికంగా 92%తో తొలి స్థానంలో నిలిచింది. తర్వాత ప్లేస్లో యాదాద్రి జిల్లా, సిద్దిపేట, మహబూబ్ నగర్ జిల్లాలు ఉన్నాయి. 2 జిల్లాల్లో 70%, 4 జిల్లాల్లో 60%, 11 జిల్లాల్లో 50%కి పైగా కంప్యూటరీకరణ పూర్తయింది.